Welcome to my channel. ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పీఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ కమిషన్ అమలు కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే కొత్త పీఆర్సీ అమలు అయితే ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లకి పెన్షనర్లకి పెన్షన్లు భారీగా అయితే పెరుగుతాయండి. ప్రస్తుతం ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఈ యొక్క పన్నెండవ పీఆర్సీని అయితే అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే పద్దెనిమిది నెలలు అయితే ఆలస్యమైంది. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులకి భారీగా అయితే ఆర్థికంగా నష్టం జరగడం అయితే జరిగిందండి. అందువల్ల ప్రభుత్వం త్వరలో ఈ విషయానికి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోవాలని అయితే అందరూ కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా పన్నెండవ పీఆర్సీ అమలు కనుక అయినట్లయితే డిఏ డిఆర్ ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏ డిఆర్లు అన్నీ కూడా బేసిక్ పేలు అయితే మెర్జ్ అవుతాయండి. ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ ముప్పై మూడు ముప్పై పాయింట్ మూడు శాతం అయితే ఉంది. జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కూడా అమలైతే చేయబడిందండి. అంటే మొత్తానికి కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి డిఏ మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే బేసిక్లో అయితే మెర్జ్ కావాలండి. ఇక పదకొండవ పిఆర్సీ ప్రకారం ఇరవై పాయింట్ మూడు మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వతే ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం పన్నెండవ పిఆర్సీలో ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వబడుతుందని కనుక భావించినట్లయితే రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్నటువంటి డిఏ మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో బేసిక్లు అయితే మెర్జ్ అవుతాయండి. మొత్తం మనకి డిఏ ఫిట్మెంట్ అన్నీ కలుపుకొని అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే శాలరీలు అయితే పెరగటం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి బేసిక్ పే నలభై వేలు కనుక వచ్చినట్లయితే వారికి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో జీతం అయితే ఏకంగా ఇరవై ఐదు వేల వరకు కూడా పెరగటం అయితే జరుగుతుందండి. మొత్తం అరవై ఐదు వేల వరకు కూడా జీతం అయితే పెరగటం జరుగుతుంది. మొత్తానికి పన్నెండవ పిఆర్సీ అమలైతే అటు ఉద్యోగులకు ఇటు పెన్షన్లకు ఇద్దరికి కూడా జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరుగుతాయండి. ఏపీ ప్రభుత్వం త్వరలోనే పన్నెండవ పిఆర్సీని అమలు చేసి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఈ యొక్క డిఏ మరియు డిఆర్ ఇతర ఆర్థిక సహ అంటే ఆర్థిక విషయాలకు సంబంధించి అన్నీ కూడా బకాయిలను కూడా క్లియర్ చేయాలని అయితే అందరూ ఆశిస్తున్నారండి. ఈ ప్రక్రియ కొంచెం సమయం అయితే పడుతుంది కాబట్టి ఈ మధ్య కాలంలో ఉద్యోగ పెన్షన్లకు ఆర్థికంగా ఎక్కువ నష్టాన్ని అయితే ఎదుర్కొంటున్నారు కాబట్టి ప్రభుత్వం మధ్యంతర వృత్తిని ముప్పై శాతం ఐఆర్ని అయితే ఖచ్చితంగా ఫీ అంటే ఫిట్మెంట్తో ఇవ్వాల్సిందైతే ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారండి. మొత్తానికి ఈ నేపథ్యంలో ఆలస్యం అవుతున్న నేపథ్యంలో కనీసం ముప్పై శాతం ఐఆర్ అన్న వెంటనే ప్రకటించాలని కూడా ఉద్యోగులు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అమలైతే కనుక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్లు భారీగా పెరుగుతాయి కాబట్టి ఉద్యోగులకి బకాయిల కంటే ఎక్కువగా ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ మీద అయితే ఉందండి. ఎందుకంటే వారి జీతాలు అయితే అంటే కొంచెం లేట్ అయినా సరే జీతాలు కరెక్ట్గా వస్తున్నాయి కాబట్టి జీతాలన్నా పెరుగుదల ఉంటాయి, ఈ బకాయిలు వచ్చేది లేదు లేదు అన్నట్టుగా అయితే ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా తొందరలోనే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ఫిబ్రవరి ఆరవ తేదీన జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ పీఆర్సీకి సంబంధించి ఐఆర్కి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.